Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర అయితే మనకు ఓపెన్ ల్యాండ్ 100 గజాలు కలిగిన ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్ ద్వారా చాలా తక్కువ రేటుగా అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది గుంటూరులో వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి, 100 గజాలు. దీని ప్రైస్ అయితే 10 లక్షలు అయితే రిజర్వ్ ప్రైస్ బ్యాంక్ ఆక్షన్ల ద్వారా వచ్చిందండి. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ అంటే మనం విజయవాడ నుంచి గుంటూరుకు వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో మనకి inner ring road railway track దాటిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది ఉందన్నమాట. దీని front of the road 15 feet road అండి. దీని డైమెన్షన్స్ వచ్చేది 15 × 60, మొత్తం టోటల్గా కలిపి 100 గజాలు అయితే ఉందన్నమాట. అలాగే మీకు గుంటూరులో కానీ రాజధానిలో కానీ పూలింగ్ ల్యాండ్స్ ఎవరికైనా కావాలి అంటే కనుక మాకైతే సంప్రదించగలరు. కమర్షియల్ పూలింగ్ ల్యాండ్స్ కూడా ఉన్నాయండి. దాని డీటెయిల్స్ మేము ఈ వీడియోలో చెప్పలేము. ఎవరైతే మాకు కాల్ చేస్తారో మేము వాళ్ళకి డీటెయిల్గా మేము మొత్తం చెప్తామన్నమాట. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for watching.